నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. చైనా వెల్లుల్లి దిగుమతులపై భారత ప్రభుత్వ కఠిన వైఖరి. చైనా ఉత్పత్తి చేస్తున్న వెల్లుల్లిలో ప్రాణాంతకమైన ఫంగస్ ఉన్నందున దిగుమతులపై ఆంక్షలు విధించినప్పటికీ జప్తు చేసిన కన్సైన్మెంట్ల తాజా గణాంకాలు తెలుపుతున్నాయి. భారత్కు ఎడతెరిపి లేకుండా సరుకు దిగుమతి అవుతూనే ఉంది. చైనా నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల నలభై ఆరు టన్నులు మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు వందల ఏడు టన్నుల వెల్లుల్లి జప్తు చేసినట్లు కేంద్ర ఉత్పత్తులు మరియు సరిహద్దు సుంకం board C B I C, customs field formations మరియు రెవెన్యూ ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ డిఆర్ఐ వెల్లడించింది. అంతేకాకుండా చైనా నుండి అక్రమ దిగుమతులను అరికట్టేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం సంబంధిత శాఖలను ఆదేశించింది. దీనిపై దృష్టి సారించాలని తమిళనాడు ఆహార భద్రత శాఖను ఆదేశించినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. చైనా నుండి దిగుమతి అవుతున్న ప్రాణాంతకమైన వెల్లుల్లిని అరికట్టేందుకు కఠిన చర్యలు చేపట్టినట్లు ఒక ప్రశ్నకు సమాధానంగా మంత్రి లోక్సభకు తెలిపారు. చైనా నుండి దిగుమతి అవుతున్న వెల్లుల్లిలో ఎంబోలిసియా ఎల్లి మరియు యూరోసైటిస్ సేపుల్ లాంటి రసాయనాలు ప్రాణాంతకమైనందున దిగుమతులను నిషేధించినట్లు మంత్రి తెలిపారు. చెన్నై మార్కెట్లో చైనా వెల్లుల్లి అమ్మకాలపై ఆహార భద్రత మరియు ప్రమాణాల ప్రాధికరణ సంస్థ ఎఫ్ఎస్ఎస్ఏ కు ఫిర్యాదులు కూడా అందాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.